శ్రీ సాయి సచ్చరిత్ర quiz 22వ భాగం. అందరికీ నమస్కారం. శ్రీ shirdi saibaba యొక్క ప్రతిరూపంగా ఖ్యాతిగాంచిన శ్రీ సాయి సచ్చరిత్రలోని 25వ అధ్యాయం నుండి సంగ్రహించబడిన 15 ఆబ్జెక్టివ్ ప్రశ్నలను మీ ముందుకు ఈ వారం తీసుకువచ్చాము. ఈ పవిత్ర గ్రంథం శ్రీ సాయి దివ్య అవతారం గురించి, శ్రీ సాయి బోధనలు, ప్రేమ, కరుణ మరియు భక్తి యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఈ గ్రంథాన్ని శ్రీ సాయి ప్రేరణతో శ్రీ హేమాడ్ పంత్ సవివరంగా మనందరికీ అందించారు. ఈ గ్రంథ పారాయణం బహు పుణ్యదాయకం. శ్రీ సాయి సచ్చరిత్ర ఆధారంగా రూపుదిద్దుకున్న ఈ quiz 22వ భాగానికి మీ అందరికీ స్వాగతిస్తున్నాం. దయచేసి మీకు ఈ quiz నచ్చిందనో లేక నచ్చలేదనో అనే మీ అమూల్య అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పక తెలియజేయగలరు. ఓం సాయిరాం. శ్రీ సాయి సచ్చరిత్ర quiz 22వ భాగంలోని మొదటి ప్రశ్న. దామోదర్ సావల్ రామ్ రాసనే అను సాయి భక్తునికి గల మరియొక పేరేమిటి? మీ ఆప్షన్లు: A Dada Kelkar, B Hemad Pant, C Damu Anna, D Appa Kulkarni. ఆలోచించండి సరియైన సమాధానాన్ని. Your time starts. Correct answer is C Damu Anna. తరువాతి ప్రశ్న. మొట్టమొదటిసారిగా దాము అన్న shirdi ఏ సంవత్సరం, ఏ సందర్భంగా వచ్చెను? మీ ఆప్షన్లు: ఏ 1895 సంవత్సరం శ్రీ రామనవమి, బి 1900 సంవత్సరం గురు పౌర్ణమి, సి 1905 సంవత్సరం విజయదశమి, డి 1910వ సంవత్సరం గోకులాష్టమి. ఆలోచించండి సరియైన సమాధానాన్ని. Your time starts now. Correct answer is 1895వ సంవత్సరం శ్రీ రామనవమి. తదుపరి ప్రశ్న. ఇదివరకు దామో అన్న ప్రస్తావన శ్రీ సాయి సచ్చరిత్రలో ఏ అధ్యాయంలో వచ్చెను? మీ ఆప్షన్లు: ఏ 6వ అధ్యాయం, బి 9వ అధ్యాయం, సి 12వ అధ్యాయం, డి 15వ అధ్యాయం. ఆలోచించండి సరియైన సమాధానాన్ని. Your time starts.
Correct answer is A 6వ అధ్యాయం. ఈ quiz లో తరువాతి ప్రశ్న. దాము అన్నకు తన స్నేహితుడు ప్రత్తిలో జట్టి వ్యాపారం చేసి ఎంత లాభం పొందవచ్చని తెలియజేసెను? మీ ఆప్షన్లు: ఏ 75,000 రూపాయలు, బి 1,00,000 రూపాయలు, సి 2 లక్షల రూపాయలు, డి 3 లక్షల రూపాయలు. మీరు శ్రీ సాయి సచ్చరిత్ర చదువుతున్నారా? అయితే సరైన సమాధానాన్ని ఊహించండి. Your time starts now. Correct answer is C 2 లక్షల రూపాయలు. తరువాతి ప్రశ్న. దామున్న తన వ్యాపార విషయమై బాబా అనుమతిని పొందగోరి షిర్డీలో ఉన్న ఎవరికి ఉత్తరం ద్వారా తెలియపరచెను? మీ ఆప్షన్లు: A Shyama, B Mahalsapati, C Appakote Patil, D Sagunameru Nayak. ఆలోచించండి సరియైన సమాధానాన్ని. Your time starts now. Correct answer is A Shyama. తరువాతి ప్రశ్న. బాబా ఏ సమాధానాన్ని వ్రాసి దాము అన్నాకు తెలియజేయమని శ్యామాకు చెప్పెను? మీ ఆప్షన్లు: ఏ వ్యాపారం చేయమని, బి వ్యాపారం చేయవద్దని, సి భార్య సలహా తీసుకోమని, డి పైవేవీ కాదు. మీరు ఊహించండి సరైన సమాధానాన్ని. Your time starts now. Correct answer is B వ్యాపారం చేయవద్దని.
ఏడవ ప్రశ్న. స్వయంగా shirdi వచ్చి దామన్న బాబా పాదాలను ఒత్తుతూ తన వ్యాపార విషయమై మనమున బాబా గూర్చి ఏమి తలచుచుండెను? మీ ఆప్షన్లు: ఏ. బాబానెలా ఒప్పించాలని, బి. బాబాకు లాభంలో కొంత ఇవ్వాలని, సి. వేరేదైన వ్యాపారం చేయాలని, డి. హైవేవీ కాదు. మీరు ఊహించండి సరైన సమాధానాన్ని. Your time starts now. Correct answer is B. బాబాకు లాభంలో కొంత ఇవ్వాలని. తదుపరి ఎనిమిదవ ప్రశ్న. దాము అన్నాను saibaba ఎన్నిసార్లు వ్యాపారంలో నష్టపోకుండా కాపాడెను? మీ ఆప్షన్లు: ఏ. 2 సార్లు, బి. 3 సార్లు, సి. 4 సార్లు, డి. 5 సార్లు. సరియైన సమాధానాన్ని ఊహించండి త్వరగా. Your time starts. Correct answer is A. 2 సార్లు. తొమ్మిదవ ప్రశ్న. రాలే అను మామలత్దారు మామిడి పండ్ల పార్సెల్ను బాబా కోసమై ఏ ఊరి నుండి శ్యామాకు పంపెను? మీ ఆప్షన్లు: A. Ahmednagar, B. Nagpur, C. Pune, D. Goa. సరైన సమాధానాన్ని ఊహించండి. Your time starts. Correct answer is D. Goa. ఈ quiz లో 10వ ప్రశ్న. శ్యామాకు రాలే అను మామలత్దారు పంపిన పార్సెల్లో ఎన్ని మామిడి పండ్లు గలవు? మీ ఆప్షన్లు: ఏ. 50, బి. 100, సి. 200, డి. 300. మీరు ఊహించండి సరైన సమాధానాన్ని. Your time starts now. Correct answer is D. 300.
ఈ క్విజ్లో 11వ ప్రశ్న. మామిడి పండ్ల పార్సెల్ నుండి ఎన్ని పండ్లను దామన్నాకు సంతాన ప్రాప్తికై saibaba ఇచ్చెను? మీ ఆప్షన్లు: ఏ 2, బి 3, సి 4, డి 5. సరియైన సమాధానాన్ని ఊహించండి. Your time starts now. Correct answer is C 4. తరువాతి ప్రశ్న. నీ లీలామృతము త్రాగు భాగ్యము నీ కటాక్షము చేతను గత జన్మలలో మేము చేసిన పుణ్యము వలనను కలిగినది అని బాబాను ఎవరు ప్రార్థించిరి? మీ ఆప్షన్లు: ఏ దామొన్న, B Nanasaheb Chandorkar, C Hemad Pant, D Shyama. సరియైన సమాధానాన్ని ఊహించండి. Your time starts now. Correct answer is C Hemad Pant. 13వ ప్రశ్న. సాయిబాబాను హేమాడ్ పంత్ తన ప్రార్థనలో ఏ దివ్య ప్రయోజనాన్ని కోరి మిగుల ఆశించెను? మీ ఆప్షన్లు: ఏ సంపద ప్రసాదించమని, బి చావు పుట్టుకలు తప్పించమని, సి ఆరోగ్యాన్ని ప్రసాదించమని, డి సంసార బాధలు తప్పించమని. సరియైన సమాధానాన్ని ఊహించండి. Your time starts now. Correct answer is B చావు పుట్టుకలు తప్పించమని. 14వ ప్రశ్న. నా సోదరి చనిపోగా నా మనసు వికలమై బాబా వద్దకు పోగా వారి ఉపదేశం ద్వారా శాంతిని ప్రసాదించరని ఈ అధ్యాయంలో ఎవరు చెప్పుచున్నారు? మీ ఆప్షన్లు: A Hemad Pant, B Kakasaheb Dikshita, C Damanna, D Appa Kulkarni. సరియైన సమాధానాన్ని ఊహించండి. Your time starts now. Correct answer is C Damanna.
ఈ వారం క్విజ్లో చిట్ట చివరి ప్రశ్న. దాము అన్నాకు 30 సంవత్సరాలుగా పరిచయమున్న స్నేహితుడు తన ఇంట దొంగతనం చేసి ఏమి గొనిపోయెను? మీ ఆప్షన్లు: ఎ ధనము, బి నగలపెట్టె, సి బంగారు నాణేలు, డి వెండి సామాగ్రి. సరియైన సమాధానాన్ని ఊహించండి. Your time starts now. Correct answer is B నగలపెట్టె. శ్రీ సాయి సచ్చరిత్ర క్విజ్ని పూర్తి చేసినందుకు అభినందనలు. శ్రీ సాయి సచ్చరిత్ర తదుపరి భాగముతో మళ్ళీ కలుద్దాం. మరిన్ని క్విజ్లు మరియు ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తదుపరి సమయం వరకు saibaba ఆశీర్వాదం మిమ్మల్ని మీ మార్గంలో నడిపిస్తుంది. ఓం సాయిరామ్.